GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 4వ డివిజన్ తిమ్మరుసు వారి వీధి ఎన్సీసీ ఆఫీస్ ఏరియాలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రోడ్డు పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్, శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశం ప్రకారం ఎంపీ కేశినేని శివనాథ్ సహకారంతో ఆటోనగర్ నిర్మాణ రోడ్లని 30 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగిందని, త్వరలో వీటిని పూర్తి చేస్తామని, మహాశక్తి కళ్యాణ మండపం రోడ్లో వర్షం వస్తే ప్రజలు నడవలేని పరిస్థితి నెలకొందన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధిని కొత్త రోడ్లను వేయడం మర్చిపోయిందన్నారు.
బ్రహ్మాండం జరిగింది.
అమరావతి గెలిచింది నుంచి నాయకులుగా ఉన్న కాలనీలో మరీ ఉన్నత నాయకులు కూడా ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నాయకులు కాబట్టి 3 సంవత్సరాలు అందరి అభిమానాలు సంపాదించుకున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఉన్న మేము తప్పకుండా విజయవాడ నగరాభివృద్ధిలో కృషి చేస్తాం. త్వరలోనే విజయవాడ నగరం చాలా మనం చూస్తే మెట్రో రాబోతుంది, ఇక్కడ ఫ్లైఓవర్ కూడా రాబోతుంది. ట్రాఫిక్ సమస్య మొన్న కూడా కృష్ణలంకలో అండర్ పాస్ కూడా అడగడం జరిగింది, వాటికి కూడా ఆలోచిస్తున్నాం. తప్పకుండా అది కూడా పూర్తవుతుందని ఆశిస్తున్నాం. కాబట్టి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్న అన్ని రహదారులు, ట్రాఫిక్, డ్రైనేజ్, అంతేకాకుండా మెయిన్గా స్ట్రాంగ్ వాటర్, వీటి మీదే దృష్టి పెట్టాం. తప్పకుండా పూర్తి అయినా తెలియదు.
ఆయన పార్లమెంట్ పరిధి కాకపోయినా, నా శాసనసభ పరిధి కాకపోయినా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కోఆర్డినేట్ చేసుకుంటూ విజయవాడ అవసరాలకి, ఎందుకంటే విజయవాడ నగరంలోకి రావడానికి అనేకమైన రోడ్లు అవసరం ఉన్నాయి. కేవలం ఒకటి రెండు రోడ్లు ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోవటం, రాలేకపోవటం, ఆటో నగర్లో వెహికల్స్ కొన్ని గంటల పాటు ఆపేయటం, రకరకాల ఇబ్బందుల గురించి ఆటో నగర్ని కాపాడాలని చెప్పి ప్రధానమైన రోడ్లు ప్రత్యేకమైన నిధులు, కార్పొరేషన్ నిధులు కూడా కాదు, ప్రత్యేకమైన నిధులతో కృషి చేసి నారాయణ గారి సహకారం, అదేవిధంగా సిఆర్డిఏ కమిషనర్ కన్నబాబు గారి సహకారం, నారా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం, ఇవన్నీ కూడా కలిపి ఎంపీ గారు మరి మీ అందరం కూడా కలెక్టర్ గారిని, కమిషనర్ వీళ్ళందరూ కూడా తీసుకుని ప్రధానమైన రోడ్డు 3 రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ ప్రధానమైన 3 రోడ్లు వేరే ప్రాంతంలో ఉన్న ఆ రోడ్డు ఉపయోగపడి మాత్రం విజయవాడ నగరానికి ఈ కాలనీలకి ప్రత్యేకంగా బల్లివారి వీధి రోడ్డు సుమారు 30 కోట్ల రూపాయలతో డబల్ రోడ్డు, డివైడర్ అన్నీ కూడా పెట్టి అత్యాధునికమైన రోడ్డు తయారవుతా ఉంది. మహానాడు రోడ్డుకి ఎక్స్టెన్షన్ నిర్మాణం వరకు రోడ్డు తయారవుతా ఉంది. అదేవిధంగా మహాశక్తి కళ్యాణ మండపం దగ్గర నుంచి కవర్ లైన్ రోడ్డు నిర్మాణం వరకు కూడా వెళ్తూ ఉంది. ఈ 3 కూడా శాంక్షన్ అవటం, టెండర్లు కూడా పిలవడం జరిగింది. నాకు తెలిసి 6-7 నెలల్లో నా రోడ్డు కూడా పూర్తవుతాయి. సో అలాంటివి ఇంకా ఓన్లీ ఇక్కడ సమస్యలే ఎంపీ గారికి ప్రధానమైన బాధ్యత ఉంది. మా అందరు కూడా బాధ్యతలు వేళ ఈ స్టార్మ్ వాటర్ డ్రైన్లు వాటి ద్వారా చిన్న వర్షం వస్తే కాలనీలన్నీ కూడా నీళ్లు వస్తూ ఉన్నాయి. దానికి కూడా అన్యాయం గత ప్రభుత్వమే చేసింది. ఏ విధంగా అంటే ఎలాంటి వారు వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉండగా వాళ్ళని తరిమేదాకా నిద్రపోకుండా వాళ్ళు తరిమేశారు. దానివల్ల ఆ రోడ్డు అవన్నీ ముక్కలు ముక్కలు.
మహిళా అభ్యుదయమే తెలుగుదేశం ప్రభుత్వ లక్ష్యమని, చంద్రన్న ప్రభుత్వం ఉండగా ప్రతిరోజు మహిళలకు ఒక పండగని, అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకైన రక్షాబంధన్ సెంట్రల్ నియోజకవర్గంలో దేవుడిచ్చిన చెల్లెల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా బొండా ఉమా మాట్లాడుతూ ఈ రోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆనందోత్సవాలతో ప్రజలందరూ జరుపుకుంటున్నారని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం, మరో పక్కన రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మీ డివిజన్లో ఉన్న వాళ్ళు చాలా.
బహుశా 9ంటికి వచ్చి కూర్చున్నారు కాకినాడ.
బాగా వాయిస్ తీసుకున్నాం.
ఒకటే.
కార్డు మా సార్కి కార్డు ఇదే బుధవారం చెప్పేసి రాజీ చేస్తాను.
బుధవారం.
వెంకీ చెప్తే వెంకీ వేస్తాను. కార్డు ఇచ్చినాక మళ్ళీ రాపిస్తాను. చెప్పు విషయం.
ఏంటిది? ఏ కాలేజీ? చైతన్య ఎక్కడ?
శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ 9/8/2025 శనివారం ఘనంగా జరిగింది. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం వలన కోరికల కోరికలు తీరుతాయని ప్రతీతి. పౌర్ణమి రోజున సకల దేవతలు కొలువైన ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ చేయడం మరింత శ్రేష్టం. ఈ రోజు ఉదయం పౌర్ణమి సందర్భంగా ఘాట్ రోడ్డు ఎంట్రన్స్ వద్ద గల శ్రీ కామధేను అమ్మవారి సన్నిధి నుండి ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ వైభవంగా ప్రారంభమైంది. ఆలయ కార్యనిర్వహణాధికారి కె సీనానాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయ స్థానాచార్య శివప్రసాద్ శర్మ, వైదిక కమిటీ సభ్యులు శ్రీధర్ తదితరులు పూజా కార్యక్రమం నిర్వహించారు.
జై కనకదుర్గాయ నమః. యథావిధిగా ప్రతి మాసం వచ్చే వారంలో భాగంగా ఇప్పుడు మనకు శ్రావణ పౌర్ణమి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా అంటే రాబోయే శరన్నవరాత్రుల్లో ముందుగానే మనకు ఈ యొక్క పౌర్ణమి రావడం మంచి విశేషము. పవిత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ యొక్క పౌర్ణమిని జరుపుకోవడం కూడా మంచి విశేషం అని చెప్పేసి భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మనకు ఈ పవిత్రోత్సవాల్లో ఉత్సవ విగ్రహాలను వాడుకుంటున్నందుకు ఓన్లీ ప్రచార రథంని మాత్రమే మనం ఈరోజు గిరి ప్రదక్షిణ చేయడం అనేది జరుగుతుందని భక్తులందరూ తెలియజేస్తున్నాను.
జై దుర్గాజయ నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. జగన్మాత దుర్గాదేవి ఆలయంలో నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా ఈ మాసోత్సవాల్లో ప్రతి మాసము పూర్ణిమ నాడు మనం అమ్మవారి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ రోజు శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ, దీన్ని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటాము. మరి ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి, చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈ రోజు దానికి తోడుగా అమ్మవారి యొక్క పవిత్రోత్సవాలు కూడా జరుగుతున్నాయి శ్రావణ పూర్ణిమకి. ఈ సందర్భంగా మనం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో మనం ఇందాక ధ్యాన శ్లోకంలో చెప్పుకున్నాం, సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే అని. ఆవిడ సర్వస్వరూపము కూడాను, ఇంద్రకీలాద్రి పర్వత స్వరూపం అంతా కూడాను అమ్మవారి యొక్క స్వరూపమే. అందువల్ల అమ్మవారికి మనం అక్కడ ప్రత్యక్షంగా ప్రదక్షిణం చేయలేము కాబట్టి ఆ గిరికి మొత్తం ఆ ఇంద్రకీలాద్రి.
భారత్ వికాస పరిషత్ గుడివాడ శాఖ ఆధ్వర్యంలో చౌదరిపేటలోని Sirisha development trust and school నందు మానసిక వికలాంగుల మధ్య రక్షాబంధన రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఈ పిల్లలకు రాఖీ పండుగ అంటే తెలియదని, కానీ వారి మధ్య అన్నాచెల్లెలు, అక్క తమ్ముడు అంటూ వారి మానసిక ఉల్లాసం కోసం వారి ముఖాలలో సంతోషం, ఆనందంతో ఈ పసి హృదయాలతో గడపటం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలు Harika, Roopchand Jain, Venkateswararao, traffic police incharge Bhagyavathi మాట్లాడారు.
మాతరం వందే మాతరం వందే మాతరం.
అటు చూడు, ఫోటోది. కొండలో ఇదిగో పువ్వులే, ముందు పువ్వులే.
పువ్వులే పట్టుకో, పూలు పట్టుకో.
అది ఇచ్చేసేయండి.
ఏయ్ ఏయ్ మీదే చల్లగుండను.
అది రాఖీ రాఖీ అంటారు దీన్ని.
Thank you madam.
కార్యక్రమాలు చేసుకుంటూ సేవా కార్యక్రమాలు వాటిలో చేసుకుంటూ మేము ఈ రోజున ఈ రాఖీ పండుగని ఇక్కడ చేసుకుంటున్నాం. ఈ రాఖీ పండుగ ఇక్కడ చేసుకోవటానికి కూడా కారణం ఉంది. పిల్లల్లో మానసిక పిల్లలు ఇక్కడ చాలా మంది 35 మంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ రావటం చాలా సార్లు ప్రోగ్రామ్ చేయడానికి రావటం చేయటం జరుగుతూనే ఉంది. మరి ఈ పిల్లల్లో రాఖీ పండుగ అనేది తెలియకపోవటం, 4-5 రోజుల కిందట కూడా వచ్చి రాఖీలు వాళ్ళే తయారు చేయటం ఎలాగా అనేది ఈ రోజున రాఖీ పండుగ కూడా ఇక్కడ చేసుకోవటం, చాలా మంది పిల్లలు అన్నయ్య, తమ్ముడు, చెల్లెలు, అక్క అని చక్కగా సంబోధనతో వాళ్ళు ఎంతో ఆనందంగా ఇవాళ ఈ రోజున చేసుకున్నారు. మరి ఇలాంటి కార్యక్రమానికి కూడా మాకు అందరూ ఈ స్కూల్ యాజమాన్యాన్ని అవకాశం ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞతలు. రేపు ఆగస్టు 15 కూడా ఈ పిల్లలకి ఇక్కడ ఏర్పాటు చేయాలని మేము తలంచాం. మరి అదే విధంగా ఇక్కడ మాకు అందరూ సహకరిస్తున్న మీడియా వాళ్ళకి కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. మా యొక్క భారత వికాస్ పరిషత్ కి దివ్యాంగ్ క్యాంప్ అనేది చాలా ఇంపార్టెంట్ అయినది. ఈ దివ్యాంగ్ క్యాంప్ అనేది మాకు ఎక్కడైనా ఎక్కడ కనపడినా చేసినా నా యొక్క సెల్ నంబర్ కి 9848984899 కి నాకు తెలియపరిస్తే నేను వాళ్ళకి వాళ్ళ దగ్గర
గుడివాడ శాఖ తరపున ఈ రోజు శిరీష డెవలప్మెంట్ స్కూల్ నందు రాఖీ పండగ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది చాలా బాగా. అలానే మధ్యాహ్నం అన్నం దానం ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా భారత్ వికాస్ పరిషత్ సభ్యులందరూ సహకరించారు. అలానే ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా మేము ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. మాకు ప్రతి ప్రోగ్రామ్ ఇక్కడ చెయ్యాలి అనే అంత ఆనందాన్ని కలిగిస్తారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఏ ఇబ్బంది లేకుండా. ఈ రోజు రాఖీ పండుగ జరుపుకోవడం మా పరిషత్ తరపున ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
30 సంవత్సరాల క్రితం స్థాపించబడి చాలా మంది ప్రముఖుల చేత ఈ సంస్థ నడుపుతున్నది. రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా దివ్యాంగులకి సేవా కార్యక్రమాలు, ఆర్టిఫిషియల్ లిమ్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అలాగే శిరీష డెవలప్మెంట్ స్కూల్లో సేవా కార్యక్రమాలు కానీ, కాలేజీ విద్యార్థులకి, స్కూల్ విద్యార్థులకి జాతీయ బృందగాన పోటీలు కావచ్చు, అలాగే భారత జన ప్రోగ్రాంలు మేము మా సంస్థ ద్వారా చేయడం జరుగుతున్నది. అలాగే ఈ నెల 30 తారీఖు స్థానిక ఉపేష్టవారి సత్రంలో సత్యనారాయణపురంలో జాతీయ బృందగాన పోటీలు 6వ తరగతి నుంచి కాలేజీ లెవెల్ వరకు ఎన్జేసీ కాంపిటీషన్ జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలు కూడా పట్టణ ప్రజలు కానీ మా సంస్థ సభ్యులు ఈ ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలకు ఎలాంటి సహకారాలు అందించారో ఆ కార్యక్రమాలు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుచున్నాము.
భారత్ వికాస్ పరిషత్ వారికి ఆ పెద్దలకి, ఆ మేడంకి, ఆ సార్కి అందరికీ కూడా, అలాగే శిరీష ఫౌండేషన్ మేడం గారికి, ఆ సోమేశ్వర సార్కి, ఇక్కడ వచ్చేసిన వారందరికీ కూడా నేను రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు భారత వికాస్ పరిషత్ వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు మన గుడివాడలోనే చుట్టుపక్కల కూడా. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే ఈ డిజేబుల్స్ పిల్లలకి వాళ్ళ రాఖీ సందర్భంగా మేడం గారి ఆధ్వర్యంలో వికాస్ పరిషత్ వారి సమక్షంలో రాఖీలు కట్టి స్వీట్లు అవి పంచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయాలని చెప్పేసి వారిని తర్వాత ఈ కార్యక్రమాలు పబ్లిసిటీ చేసిన media.
Andhra Pradesh Anganwadi workers helpers union CITU అనుబంధం కృష్ణా జిల్లా 10వ మహాసభ గుడివాడలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి ఏ రమాదేవి కృష్ణవేణి మాట్లాడుతూ అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, 4G లేక 5G కనెక్షన్లతో మంచి నాణ్యమైన మొబైల్ ఫోన్లను ఇవ్వాలని, FRS ధృవీకరణ తప్పనిసరి చేసే నిబంధనను నిలుపుదల చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, పెన్షన్, PF, ESC అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని, వేసవికాలం సెలవులు ఇవ్వాలని, ఈ డిమాండ్స్ అన్నింటినీ పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
22 2600 70%, 2023 3200 95%, 2024 3200 95%, 2020 అనుభవాల గురించి సిఐటి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కార్మిక లోకం మాసపత్రిక నడుస్తుంది. ప్రతి సెంటర్ కి ఒక కార్మిక లోకం వచ్చే.
ఈరోజు కృష్ణా జిల్లా Anganwadi workers and helpers union 10వ మహాసభని ఈరోజు గుడివాడలో జరుపుకుంటున్నాము. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మా అంగన్వాడీ రంగం కానీ సిఐటి అనుబంధంగా ఉన్న రంగాలన్నీ కూడా 3 సంవత్సరాలకు ఒకసారి మరి మహాసభ జరుపుకుని నూతన కమిటీని ఏర్పాటు చేసుకుని మరి ముందు కార్యకలాపాలు చేసుకోవటానికి చేస్తాము. ఈ రోజు 10వ మహాసభ కృష్ణా జిల్లాలో జరుపుకుంటున్నాము. మరి ఈ రోజున ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి సంవత్సరంన్నర కాలం అయినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో 42 రోజులు సమ్మె చేసిన మినిట్స్ కాపీని ఆధారంగా ఈ రోజు కూడా మరి ప్రభుత్వం ఏది జీతాలు పెంచడంలో గానీ, గ్రాడ్యుయేటీలో గానీ, మినీల్ని మెయిన్ చేయటంలో గానీ ఎలాంటి ఇది లేకోకుండా మరి తాత్కారంగా ఉంది. దీనికి ఈ రోజున నూతనంగా ఎన్నుకున్న కమిటీని మళ్ళీ 3 సంవత్సరాలు కొనసాగించాల్సిన డిమాండ్స్ ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి ఈ రోజు పౌష్టికాహారం అందించాలని కేంద్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల పేదలకు పెట్టిన పథకాన్ని ఈ రోజున ఫేస్ రికగ్నిషన్ అంటే FRS అని ముఖ చిత్రం ద్వారాగానే వాళ్ళకు ఫుడ్ ఇవ్వాలనేది సరైన పద్ధతి కాదు. ఈ రోజున అనేక మరి మంత్రులు దోచుకు తింటున్నారు, ఇతర వీళ్ళు తింటున్నారు, వాళ్ళకి ఎలాంటిది లేదు. మరి చిన్న పిల్లలు గాని, గర్భిణీలు గాని, బాలింతలు గాని పౌష్టికాహారాన్ని అందించడంలో మరి ఎఫ్ఆర్ఎస్ పెడతాం అనేది మేము సరైనది కాదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే మినీల్ని మెయిన్ గా చేస్తామని 2-3 సంవత్సరాల నుంచి చెప్పింది. మొన్న
కృష్ణవేణి, నేను Anganwadi workers and helpers union రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ముఖ్యంగా ఈ రోజు సెల్ ఫోన్లు అంటే దాదాపు 7-8 సంవత్సరాల క్రితం ఇచ్చిన సెల్ ఫోన్లు 2G network ఇచ్చి ఎఫ్ఆర్ఎస్ అని పెట్టి, అంటే లబ్ధిదారులకు ఎఫ్ఆర్ఎస్ తీసుకొచ్చి ఇవాళ ఏదైతే పేద పిల్లలు అలాగే పేదలు మధ్యతరగతి పిల్లలు ఉన్నారో వాళ్ళకి గర్భిణీలకి బాలింతలకి ఇచ్చే ఫుడ్ ఇవ్వకుండా చేయడం కోసం ఇవాళ ఎఫ్ఆర్ఎస్ తీసుకొచ్చారు. ఎందుకంటున్నామంటే ఏదో పనులు చేసుకుని పేద పిల్లలు పనులు చేసుకుని వాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకున్న పరిస్థితుల్లో ఇవాళ అంగన్వాడీ సెంటర్ చుట్టూ దాదాపు నెలకి 15 రోజుల పాటు అంటే 2 సార్లు వచ్చి ఫుడ్ తీసుకోవాలి. అలాంటి పరిస్థితులు ఇవాళ ఎఫ్ఆర్ఎస్ ని లబ్ధిదారుల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజు సెల్ ఫోన్లు వెనక్కి ఇచ్చాం. ఎందుకంటే
జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రావణ పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వేడుకల్లో రుద్రసాహిత చండీ హోమ పూజలు వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం నేడు శాస్త్ర ప్రకారం దేవస్థానంలో హోమ పూజలు నిర్వహించామని, అమ్మలగన్న అమ్మ శ్రీ కొండలమ్మ వారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు ఆకాంక్షించారు. పూజలో దేవస్థాన అర్చక స్వామి సంతోష శర్మ పర్యవేక్షణలో హోమ పూజలు జరిగాయి.
విష్ణు విలాసిని విష్ణునుతే కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలిని సింధుకృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అమ రమ్యకపర్దిని శైలసుతే అమ మహారాజ్ఞి జయా చండీ పరదేవత పూజయా. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి, జయ జయ హే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.